బెంగళూరుకు చెందిన ఇద్దరు భక్తులు హరిబాబు, జగదీష్ల వద్ద భారీగా నగదు వసూలు చేశారు ITBP constable Chandrasekhar. Tirumala 2 town CI Sriramulu మాట్లాడుతూ ఐటీబీపీ కానిస్టేబుల్ చంద్రశేఖర్ బ్రేక్ దర్శనం టికెట్లు తీసిస్తానని ఒకరి వద్ద 50,000 రూపాయలు, మరొకరి వద్ద 20,000 రూపాయలు తీసుకున్నాడని తెలిపారు. బ్రేక్ దర్శనం కల్పించకుండా 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం కల్పించడంతో చంద్రశేఖర్ వ్యవహార శైలిని గమనించి తాము మోసపోయామని గుర్తించిన భక్తులు టీటీడీ విజిలెన్స్ వింగ్కు ఫిర్యాదు చేశారని తెలిపారు. విజిలెన్స్ ఫిర్యాదు ఆధారంగా విచారణ చేపడుతున్నామని, విచారణ పూర్తయిన అనంతరం తదుపరి వివరాలు వెల్లడిస్తామని తిరుమల 2 టౌన్ సీఐ శ్రీరాములు తెలియజేశారు.
నిన్నటి దినం మనకు విజిలెన్స్ వారు ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ ఫిర్యాదు సారాంశం ఏమంటే, ఐటీబీపీ కానిస్టేబుల్ చంద్రశేఖర్ అనే ఆయన బెంగళూరుకు చెందిన ఇద్దరు భక్తులు హరిబాబు, జగదీష్ అనే వారి దగ్గర నుంచి ఒకరి దగ్గర 50,000 రూపాయలు, అదేవిధంగా ఒకరి దగ్గర 20,000 రూపాయలు తీసుకుని బ్రేక్ దర్శనం చేయిస్తానని చెప్పి వాళ్ళకి 300 రూపాయల టికెట్ ఇవ్వడం జరిగింది. దాన్ని గుర్తించి విజిలెన్స్ అధికారులు ఫిర్యాదు ఇవ్వడం వల్ల దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు చేసి తదుపరి వివరాలు మళ్ళీ వెల్లడి.